శారీస్ అయితే తీసుకొచ్చాను. సో లైవ్కి ఎవరైనా వస్తే నేను వీడియో అనేది స్టార్ట్ చేస్తానండి. ప్యూర్ మంగళగిరి handloomsarees లో షిబోరి అండ్ బాందిని టైప్ లో శారీస్ అయితే తీసుకొచ్చాను. కలర్స్ మాత్రం వేరే లెవెల్ అన్నమాట. వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ నేను ఎవరైనా లైవ్కి వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను. సో చాలా ఆదరిస్తున్నారండి mangalagirisarees కూడా, ఫుల్ క్లీన్ సోల్డ్ అవుట్ అన్నమాట. సో మంచిగా ఆదరించారు శారీస్ ని. అండ్ ఇవి కూడా మంచిగా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే చాలా బాగున్నాయి శారీస్ అంతా. సో అన్ఎక్స్పెక్టెడ్ లైవ్ అండి, లైవ్ లోనే బుక్ చేసుకోవచ్చు మీరు శారీస్ కూడా. అండ్ రిమైనింగ్ లైవ్ అయిపోగా, బుకింగ్స్ అయిపోగా రిమైనింగ్ ఏవైనా మిగిలితే వాటిని మళ్ళీ నేను వీడియో అనేది చేస్తానండి. సో చాలా మంది ఏంటంటే కంప్లైంట్ చేస్తున్నారు, మీరు వీడియోస్ పెట్టిన వెంటనే స్టాక్ అనేది అయిపోతుంది అనేసి. నేను అదే చెప్తానండి, వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసుకుంటే స్టాక్ అనేది మీకు అవైలబుల్ గా ఉంటది, ఓకేనా? సో మంచి షిబోరి శారీస్ అన్నమాట, ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి మీద షిబోరి అండ్ బాందిని స్టైల్లో వస్తుంది అనమాట. కాస్ట్ కూడా మీకు టైటిల్లో ఇచ్చేసాను అండ్ బుకింగ్ నెంబర్ కూడా ఇచ్చేసాను. కావాలి అంటేనే వెంటనే స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. అండ్ మీ అందరికీ thank you so much అండి. లాస్ట్ వీడియోలో నేను ఆ, మంగళగిరిలో బాందిని స్టైల్లో శారీస్ పెట్టినప్పుడు చాలా చాలా లైక్ చేశారు. అండ్ సేమ్ మోడల్ అండి, కాకపోతే మనకి బార్డర్ అనేది ఉండదు. సో బార్డర్ లెస్ మీద మనము ప్రింటింగ్ అనేది ఇచ్చాము. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి ప్యారెట్ గ్రీన్ అన్నమాట. కలర్ కాంబినేషన్ ఇదంతా మంచి ప్యారెట్ గ్రీన్ లో అయితే ఉంటుంది. సో ఒక్కసారి చూడండి, నేను ఒకసారి మైక్ సెట్ చేస్తాను. సో ఇదండి శారీ అంతా చూడండి, మీకు సౌండ్ వస్తుందని సెట్ చేశాను. సో ఇది శారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇలా పెట్టుకుంటే మనకి ఏంటంటే వీడియోలో కట్టుకున్నప్పుడు, I mean వీడియోలో చూపించినప్పుడు మీకు ఇంత లాంగ్ వ్యూలో అయితే నేను చూపించలేను. లైవ్ లో అయితే పాసిబుల్ అవుతుంది కాబట్టి లైవ్ అయితే చేశాను. లైవ్ కూడా చక్కగా వస్తుంది. సో మంచి క్లారిటీగా వస్తుంది. ఇదండి శారీ పెట్టుకుంటే మనకి ఇలా ఉంటది. మంచి శారీ అన్నమాట. మీకు ఆఫీస్ గోయింగ్ కానీ తర్వాత ఫెస్టివల్స్ కానీ మంచిగా ఉందన్నమాట శారీ. అండ్ క్వాలిటీ కూడా చూసుకోండి, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అన్నమాట. క్వాలిటీ చూడండి ఎలా ఉందో, ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి క్వాలిటీ అనేది. సో చూస్తారు కదా, ఇది అన్నమాట శారీ. ఫస్ట్ కలర్ వచ్చేసి ఇలా ఉంటది, ఓకేనా? సో మనకి బార్డర్ ఉండదు అనమాట. లాస్ట్ వీడియోలో చూపించాను కదా, కంచి బార్డర్ వచ్చింది కదా, కంచి బార్డర్ లేకుండా మనకి ఏంటంటే బార్డర్స్ కూడా సేమ్ ఇలా షిబోరి టైప్ లోనే వస్తుంది. మధ్యలో అంతా మనకి ఏంటంటే బాందిని వస్తుంది అనమాట. కమింగ్ the పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత హైలైట్ అయిందో చూడండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో, షిబోరిలో వస్తుంది. అండ్ మనకి ఏంటంటే బ్యూటిఫుల్ టజల్స్ వస్తాయి అన్నమాట. సో మనకి ఏంటంటే కాంట్రాస్ట్ లో బ్లౌజ్ కూడా వస్తుందండి మనకి.
సో ఇది బ్లౌజ్ అన్నమాట, మనకి షిబోరి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పార్ట్ అంతా మనకి ఇలా ఉంటది శారీ అంతా. సో ఇది శారీ విషయానికి వస్తే శారీ అంతా ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వస్తుంది చూడండి. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మంచి షిబోరి టైప్ లో బ్లౌజ్ కూడా వస్తుందండి మీకు. సో చూడండి, ముఖ్యంగా చెప్తున్నానండి, Valli Handlooms లో మీకు ఏ శారీస్ ఇంట్రడ్యూస్ చేసినా కూడా బయట దొరికే శారీస్ కంటే తక్కువ ప్రైస్ లో వస్తాయి. అండ్ మీకు ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే Valli Handlooms లో ఇక మీదట ఆల్ టైప్ ఆఫ్ పట్టు saris, all type of fancy saris కూడా ఇంట్రొడ్యూస్ అయితే అవబోతున్నాయండి. వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట. Valli Handlooms లోకి మీరు పర్చేసింగ్కి వచ్చిన తర్వాత మరి బయటికి వెళ్ళకోకుండా వేరే శారీస్ కోసం అన్ని శారీస్ ఒకే శారీస్ లాగా ఒకే దగ్గర దొరకాలి అనేసి నా కాన్సెప్ట్ అనమాట. ఒకే శారీస్ లాగా అన్ని Valli Handlooms లో ఉండాలి అనేది. కాస్ట్ మీకు టైటిల్లోనే మెన్షన్ చేశానండి నేను. కాస్ట్ అడుగుతారని అదే పనిగా టైటిల్లోనే మెన్షన్ చేశాను. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి శారీ. అండ్ ఏదో చెప్పబో అన్ని శారీస్ అనేది మనకి Valli Handlooms లో అవైలబుల్ గా ఉండబోతున్నాయండి. ఓకేనా? మీరు కొనుక్కోవాలి అనుకుంటే బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. Valli Handlooms లో చాలా లెస్ ప్రైజులకు మీకు వస్తాయి. మీకు తెలుసు కదా, లాస్ట్ నేను mangalagirisarees పెట్టినప్పుడు క్లీన్ సోల్డ్ అవుట్ అండి లాస్ట్ వీడియోలో. అవి ప్రీ బుకింగ్లు కూడా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నా కూడా కస్టమర్స్ ఏంటంటే, మేడం ఫెస్టివల్ ఏంటంటే మనకి దసరా ఒక టెన్ డేస్ లో వస్తుంది, నాకు ఫ్రీ బుకింగ్ కి ట్వంటీ డేస్ అడిగారండి. వీవర్ ట్వంటీ డేస్ లో నేర్పించి డైయింగ్ చేపించి బాందిని చేపించి ఇస్తా అని చెప్పారు. బాందిని చేయడం చాలా కష్టం అండి. సో ట్వంటీ డేస్ టైం చెప్తే వద్దన్నారు. సో వాళ్ళందరూ డిసప్పాయింట్ అవ్వకోకుండా వెంటనే మళ్ళీ షిబోరిలో శారీస్ తీసుకొచ్చాను. ఈసారి ఏంటంటే బార్డర్ ఉండదు అనమాట. కానీ ఎంత యూనిక్ ఉందో చూడండి శారీ అంతా చాలా చాలా యూనిక్ ఉందన్నమాట. Uppada Kanchi border, violet and green sari కావాలి. సో ఓకే అండి, ఓకేనా? అన్ని శారీస్ ఉంటాయండి. కానీ మీరు గుర్తు పెట్టుకోవాల్సిందల్లా ఏంటంటే Valli Handlooms లో లెస్ ప్రైజులకు వస్తాయి. మన మ్యానుఫ్యాక్చరింగ్ లో ఏ ప్రైజెస్ అయితే ఉప్పాడ శారీస్ ఇస్తున్నామో అంతకంటే వేరే శారీస్ అంటే మంగళగిరి కానీ ఫ్యాన్సీ శారీస్ ఏవైనా సరే చాలా లెస్ ప్రైజుల్లో అయితే మీకు అవైలబుల్ గా ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సో కొంచెం సోదనుకునే వాళ్ళు స్కిప్ అయితే చేయండి, because ఎందుకంటే నా ఇంటెన్షన్ అనేది మీకు అర్థం కావాలి. సో ఇదండి శారీ. నేను ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా మాట్లాడాలి, నేను లాస్ట్ లో మాట్లాడతాను. సో ఇది ఎవరైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సో పెట్టుకున్న తర్వాత ఇలా ఉంటది అనమాట శారీ. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. అసలు ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు అనమాట శారీ. సో మనమే కాదు ఏ ఏజ్ వాళ్ళైనా బెస్ట్ ఏంటంటే మన యంగర్స్ యంగర్స్ కి అయితే చాలా బాగుంది. దివాళీకి ఇట్లా సింగిల్ పళ్ళు వేసుకున్నా కూడా మనకి ట్రాన్స్పరెంట్ గా లేకుండా ఈవినింగ్ టైం కదా చాలా బాగుంది అనమాట.
బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ. ఇందులో కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి. సో కలర్ ఆప్షన్స్ అనేది నేను చూపిస్తాను. ఒక్క దానికి మించిన ఒక కలర్ అండి ఇది. సో చూడండి, ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చితే, శారీస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. లైక్స్ మా వీవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో నెక్స్ట్ శారీ అన్నమాట. చూడండి, ఒక్క దానికి మించిన ఒక శారీ అన్నమాట ఇది. ఇది కూడా చూడండి, వీడియోల కంటే లైవ్ లో బాగా అండర్స్టాండింగ్ అవుతాయండి. అందుకే లైవ్ చేస్తున్నాను నేను. నా మీద పెట్టుకొని డైరెక్ట్ గా చూపియచ్చు మీకు. ఇది శారీ అంతా అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. మంచి షిబోరి శారీస్ అన్నమాట. మంగళగిరి, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అన్నమాట. సో శారీ అంతా ఇలా వస్తది. అసలు చూడండి ప్యాటర్న్స్ చూడండి ఎంత యూనిక్ ఉన్నాయో చూడండి. ప్యాటర్న్స్ అంతా చాలా యూనిక్ ఉన్నాయి అన్నమాట. సో శారీ అంతా ఇలా వస్తది. అండ్ మనకి పళ్ళు, పళ్ళు ఎంత హైలైట్ అయిందో చూడండి అసలు. పళ్ళు బ్లౌజ్ సేమ్ అన్నమాట. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఎంత హైలైట్ అయిందో చూడండి అసలు, ఎంత యూనిక్ గా ఉందో చూడండి. నాకైతే అసలు ఫ్రంట్ వ్యూ లో చూసుకుంటున్నాను కదా, చాలా బాగుంది అనమాట శారీ అంతా. చూడండి ఎంత యూనిక్ గా ఉందో చూడండి శారీ అంతా. ఇలా పెట్టుకున్న ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కట్టుకోవచ్చు, రోజంతా కట్టుకోవచ్చు అండి. ముఖ్యంగా చెప్తున్నాను, మా ఉప్పాడ శారీస్ డ్రై వాష్ చేయించాలి. ఈవెన్ పోచంపల్లి శారీ కూడా మీరు డ్రై వాష్ చేసుకోవాలి. కానీ ఈ mangalagirisarees ఏంటంటే కట్టుకొని షాంపూ వాష్ చేసుకొని ఇంకా ఎలివెంట్ లుక్ కనిపించాలంటే లైట్ స్టార్చ్ కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే కొత్త శారీ లాగా వచ్చేస్తది. అది బాగా నచ్చిందండి, ఆ కాన్సెప్ట్ అనేది నచ్చింది అనమాట. సో బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ ఏంటంటే ఫ్రెండ్ ఫ్రెండ్లీగా ఉంటది అనమాట. శారీ కూడా మనం యూజ్ చేసుకోవడానికి చాలా ఫ్రెండ్లీగా ఉంటది అనమాట. సో డ్రై వాష్ చేయించాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత యూనిక్ గా ఉందో చూడండి sari. Just for sixteen hundred rupees అండి. పోచంపల్లి కంటే అదిరిపోయింది అనమాట శారీ అంతా. నేనే చెప్తున్నాను కదా ఎంత యూనిక్ గా ఉందో. సో ఇదొకటి పళ్ళు అయితే చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. దీనికి పళ్ళు అసలు ఫుల్ ఫిదా అన్నమాట నేను. సో ఓకేనా. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఒక దానికి మించిన ఒక కలర్స్ అన్నమాట. చూడండి ఇది శారీ అంతా ఆరెంజ్ కలర్ లో వస్తుంది. సో బయట మీకు ఇవే శారీస్ టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేలింగ్ అయితే అవుతుందండి. నేను అన్ని చెక్ చేసి ఫైవ్ హండ్రెడ్ లెస్ లో పెట్టాను అనమాట. నేను ఇంకా ఒకసారి ఆలోచించండి, నేను అంత తక్కువ పెట్టాను అంటే వీవర్స్ మనకి ఎంత సపోర్ట్ చేస్తున్నారో చూడండి. సో మీకు బుకింగ్ చేసుకోవాలి అంటే టైటిల్లోనే నేను మీకు నెంబర్ కూడా ఇచ్చాను, six three zero five seven double three six seven zero నెంబర్కి. బా అదిరిపోయిందండి శారీ మాత్రం, అసలు సూపర్ అన్నమాట. అండ్ పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ అనేది మనకి ఇలా వస్తుంది అనమాట. ఇది పళ్ళు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి అసలు. ఆరెంజ్ కలర్ అన్నమాట. బాందిని వచ్చింది, షిబోరి కూడా వచ్చింది అనమాట. అసలు చాలా చాలా బాగుంది అనమాట శారీ. ఇలా పెట్టుకున్నా కూడా అసలు ఎంత యూనిక్ ఉందో చూడండి, చాలా బాగుంది. అండ్ ఇది ఎవరైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోవాలండి. స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి బుకింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోండి. అన్ని సింగిల్ శారీసే ఉన్నాయి, సో డబల్ అయితే లేవు, అన్ని సింగిలే ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ వన్ ఒక రాయల్టీ తీసుకొచ్చే కలర్ అన్నమాట. So light sky blue and greyish colour combination అన్నమాట. ఎంత రాయల్టీగా ఉందో చూడండి శారీ, ఎంత క్లాసీ లుక్, ఎంత రాయల్టీ ఉందో చూడండి. ఇది శారీ అంతా, ఇది శారీ అంతా ఇలా ఉంటది. Purple mixing, greyish mixing and dark పాచి గ్రీన్ కూడా ఉందన్నమాట. అసలు ఈ డైయింగ్ చేసే వాళ్ళకి మెచ్చుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్స్ ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో చూడండి. అసలు అబ్బా పళ్ళు చూసారా, అసలు అదిరిపోయిందనమాట. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో చూడండి. ఇంకేం కావాలండి, బడ్జెట్ ఫ్రెండ్లీ వస్తుంది. సో మనం బాగా వాడచ్చు అనమాట శారీని ఎన్నిసార్లు అయినా. సో డ్రై వాష్ చేయాల్సిన అవసరం లేదు. ఇది బ్లౌజ్ అన్నమాట మనకి. సో మనం ఇందులో బ్లౌజే కుట్టించుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ మీరు శారీ తీసేసుకుంటే మీ దగ్గర ఉన్న ఏ శారీ బ్లౌజ్ కైనా మ్యాచ్ అయితే అయిపోతుంది. అసలు చూడండి ఎంత యూనిక్ గా ఉందో చూడండి, కాంబినేషన్ అనేది చూడండి చాలా బాగుంది అనమాట. సో ఇది కాస్ట్ అడుగుతున్నారని చాలా మంది టైటిల్లోనే కాస్ట్ పెట్టాను, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది శారీ అంతా చూడండి, ఇది పళ్ళు అన్నమాట. అసలు ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అండి శారీ అంతా ప్యూర్ మంగళగిరి. సో మీరు చూసుకున్నట్లయితే క్వాలిటీ కూడా చూసుకోండి, ఎంత ఫైన్ క్వాలిటీ ఉందో చూసుకోండి. శారీ అంతా చూడండి, చాలా క్వాలిటీ ఉందన్నమాట. శారీ అంతా చూసుకోండి, మీకు క్లోజప్ లో చూపిస్తున్నాను కదా, ఎంత ఫైన్ క్వాలిటీ ఉందో చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఒక దానికి మించిన ఒక కలర్ అయితే ఉందండి. శారీ చూడండి ఎంత యూనిక్ ఉందో చూడండి. అసలు చూడండి, నేను ఇలా పెట్టుకుంటేనే మన బాడీ హగ్గింగ్ అన్నమాట, చాలా మెత్తగా ఉంది అండ్ నీట్ స్ట్రక్చర్ అనేది కనిపిస్తుందండి మనకి. అంటే I mean sari కట్టుకోలేని వాళ్ళు కూడా మంచిగా ఎలివేట్ అవుతారు అనమాట శారీలో. చూడండి ఎక్కడే కానీ ఏం డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుంది అనమాట కలరు. సో ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా చూడండి, అద్దిరిపోయింది అనమాట కాంబినేషను. అసలు మంచి మెరూన్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి మంచి మెరూన్ కలర్.
అద్దిరిపోయిందనమాట కాంబినేషన్ చూడండి. ఇందులో మధ్యలో మనకి అసలు ఒక షైన్ ఉన్న గ్రేయిష్ కలర్ అన్నమాట. ఇది గ్రేయిష్ కలర్ వచ్చిందండి. ఇది చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో, ఎంత రాయల్టీ ఉందో చూడండి. లుక్ అనేది ఎంత రాయల్టీ ఉంది అసలు, చాలా బాగుందన్నమాట. సో ఇది ఇంకొక కలర్ అన్నమాట. ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తది. అండ్ ఇది పళ్ళు, అసలు ఏంటో గాని పళ్ళులు ఒకదానికి మించి ఒకటి ఉన్నాయన్నమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ అనేది మనకి ఇలా వస్తది. చూడండి ఎంత యూనిక్, ఎంత రాయల్టీ ఉందో చూడండి. అసలు ఎంత బాగుందో కదా శారీ అంతా. ఇది శారీ అంతా మనకి ఇలా వస్తది. ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్ అండి, మీలో ఎవరైనా జిగ్జాగ్ శారీస్ నా దగ్గర పర్చేసింగ్ చేసి ఉంటే లైవ్ కింద క్వాలిటీ ఎలా ఉందో, వాటి కాస్ట్ ఎలా అనిపించిందో నాకు ఒకసారి మెన్షన్ చేయండి. Because ఎందుకంటే జిగ్జాగ్ మీద ఒక కస్టమర్ నుంచి నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనేది అయ్యిందండి. సో ఎక్కడో చూసి మనకంటే కొంచెం తక్కువ కాస్ట్ ఉందని అన్నారు. అన్నందుకు బాధ లేదండి, చూడ్డానికి ఎప్పుడైనా ఒకేలాగే ఉంటాయి, కానీ ఇలా పట్టుకున్నప్పుడే వాటి క్వాలిటీ అనేది జార్జెట్ కాదండి, ఇది ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ మీద మనకి బాందిని షిబోరి ప్రింట్స్ అండి ఇవన్నీ. సో పట్టుకుంటే మనకి తెలుస్తది వీటి క్వాలిటీ ఏంటో తెలుస్తది అనమాట. అలా నేను ఎంత చెప్పినా వినకోకుండా వాదిస్తూనే ఉన్నారు. సో నేను మీకు బెస్ట్ ప్రైస్కి ఇచ్చాను, క్వాలిటీ ఎలా అనిపించింది అనేది జిగ్జాగ్ శారీస్ తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మెన్షన్ చేయండి. Because ఎందుకంటే మీ రివ్యూ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి ఈ టైంలో. ఎందుకంటే ఒక కస్టమర్ని కూడా మనం ఒకే కస్టమర్ కదా వదిలేయాలని ఉండదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ మనం ఇవ్వాలి కంపల్సరీగా. అదొక్క హెల్ప్ అయితే నాకు చేయండి. ఎందుకంటే నేను చెప్పాను చాలా పోగులు డిఫరెన్స్ ఉంటాయి. ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది, ఫోర్టీన్ హండ్రెడ్ ఉంటుంది, సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. చాలా పోగులు డిఫరెంట్ ఉంటుంది. కానీ చూడ్డానికి ఇదే ఉంటది, కానీ పట్టుకుంటే వాటి క్వాలిటీ అనేది తెలుస్తుంది. పోగులు మారినప్పుడల్లా మీకు కాస్ట్ అనేది మారుతుందండి. అది నేనే కాదు, ఏ వీవర్ అయినా అలానే ఉంటది ప్రైజు. ప్లీజ్ అండి, నాకు ఇది ఒక్కసారి హెల్ప్ చేయండి. అండ్ ఆ శారీ గురించి వా నాకు ఎప్పుడు రాలేదండి, ఫస్ట్ టైం అండి నాకు ఆ జిగ్జాగ్ శారీస్ గురించి ఫస్ట్ టైం నాకు అలా రావడము. సో ఎక్కువ ప్రాఫిట్స్ వేసేసుకున్నారు మీరు. ఎక్కువ ప్రాఫిట్లు వేసుకోవడానికి ఇక్కడ మేము హోల్సేల్ షాపుల వాళ్ళమో వాళ్ళ వీళ్ళో కాదండి, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అనమాట. మాకెందుకండి ప్రాఫిట్స్, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి కస్టమర్కి శారీ అందాలి అనే మోటోతో స్టార్ట్ చేసామండి vallihandlooms. సో మీకైతే ఎక్కువ ప్రైజెస్ అయితే ఉండవండి, తక్కువ ప్రైజెస్ ఉంటాయి. కావాలి అంటే బయటకి మా దానికి చెక్ చేసుకొని, అండ్ క్వాలిటీ అండి మెయిన్. మా దగ్గర ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంది అంటే మెయిన్ క్వాలిటీ ఉంటుంది. సో నేను ఒక యంగ్ ఏజ్లో ఉన్నాను కాబట్టి అట్లాంటి ఇట్లాంటి క్వాలిటీలు అయితే నేను తీసుకురాలేనండి. నాకు మనసాక్షి కూడా ఒప్పుకోదు. మంచి క్వాలిటీ శారీస్ చేయించాలి, వీవర్స్తో మంచి క్వాలిటీ శారీస్ తీసుకురావాలని చేస్తాను. దయచేసి నాకు జిగ్జాగ్ శారీస్ పర్చేసింగ్ చేసిన వాళ్ళు కింద కమెంట్స్ పెట్టండి, ఓకేనా? సో ఇది ఒక శారీ కూడా అవైలబుల్గా ఉందండి మనకి. చాలా బాగుందన్నమాట శారీ. ఇంకొక త్రీ కలర్స్ ఉన్నాయండి, వెంట వెంటనే చూపించేస్తాను. అసలు అద్దరిపోయిందండి. ఇందులో ఏది బ్లాక్ కాదండి, ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అన్నమాట. బ్లాక్ అయితే అస్సలు కాదు. చూపిస్తాను, ఎంత అదిరిపోయిందంటే అంత అదిరిపోయింది అనమాట శారీ. సో లైవ్ అర్థం కాలేదు అంటే నేను మళ్ళీ వీడియో కూడా చేస్తానండి నేను. ఏది బ్లాక్ కాదండి, ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ కలర్ వస్తుంది అనమాట. ఇది ఫోల్డింగ్ అయితే మిస్ అయిపోయింది. ఇది శారీ అంతా. అసలు అబ్బా ఎంత బాగుందో కదా అసలు. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ కలర్ అండి, బ్లాక్ కాదు. అండ్ ఇందులో పింక్, మస్టర్డ్, గ్రీన్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇలా శారీ అంతా పీల్స్ పెట్టుకున్నా కూడా మనకి ఇలా ఎలివేట్ అవుతుంది అనమాట. సో ఇది శారీ అంతా ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ అంతా. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటది. బ్లౌజ్ కూడా సేమ్ ఉంటది అనమాట మీకు. సో ఇది శారీ అంతా ఇది కదా, బ్లౌజ్ కూడా మీకు సేమ్ బ్లౌజ్ అనేది ఉంటది. సో ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉందండి. సో లాస్ట్ ఇంకా టూ కలర్స్ ఉన్నాయండి. సో ఇది ఇంకొక కలర్, ఇదాకా చూపించాను కదా సేమ్ అదే కలరే, కాకపోతే కొంచెం కలర్ అనేది చేంజ్ ఉందండి. ఎవ్వరు మిస్ అవ్వద్దండి, పర్టికులర్గా చెప్తున్నాను. వీవర్స్ ప్రైస్ కంటే చాలా లెస్ ప్రైస్లో ఇస్తున్నామండి ఈ శారీస్. మీకు బయట వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అయితే ఉన్నాయండి శారీస్. చూడండి ఇది శారీ అంతా చూడండి, ఎంత డీసెంట్ లుక్, ఎంత డీసెంట్గా ఉందో చూడండి శారీ అంతా. ఇది శారీ అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. అండ్ వీటి పళ్ళు చూసారా, చిన్న చిన్న బాందిని ప్రింట్స్ అన్నమాట. చాలా చిన్న బాందిని ప్రింట్స్ వచ్చాయి. అండ్ ఇది బ్లౌజ్ డార్క్ బ్లూ కలర్ అండి. ఇది బ్లాక్ అనేది ఏ శారీలో బ్లాక్ లేదు, because మనకి నవరాత్రులు కాబట్టి బ్లాక్ ప్రిఫర్ చేయరు కాబట్టి బ్లాక్ అయితే ఏ శారీలో బ్లాక్ అయితే తెప్పించలేదు. సో ఇది మంచి కలర్ అన్నమాట. నాకైతే చాలా బాగుంది అసలు. చూడండి ఇలా పెట్టుకుంటేనే మన స్ట్రక్చర్ అనేది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. సో బాడీ హగ్గింగ్ శారీస్ అండి, మంచి బాడీ హగ్గింగ్ శారీస్, మిస్ అవ్వద్దు. ఇది colour combination just for sixteen hundred rupees అండి. పోచంపల్లి కంటే అదిరిపోయాయి అన్నమాట శారీస్. లాస్ట్ కలరు చూస్తే అందరికి మతిపోవాల్సిందే అండి. కలర్ కాంబినేషన్ చూడండి, శారీ అంతా ఇలా ఉంటది అనమాట. నాకు తెలిసి మోస్ట్ ఆఫ్ the peoples రేపు అందరూ ఇదే అడుగుతారు. ఇది శారీ అంతా ఇది బ్లౌజ్ ఇది వచ్చిందండి మనకి. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చింది. దీనికి ప్రింట్ అనేది ఇందులో లేదు, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. సో ఇది పళ్ళు, మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ అంతా. ఇదన్నమాట, ఎంత యూనిక్ గా ఉందో కదా. అండ్ ఇందులో క్వాలిటీ వైట్ కాబట్టి మీరు క్వాలిటీ చూడండి, ఎంత క్లోజప్ లో చూపిస్తున్నానో చూడండి. క్వాలిటీ అనేది చూడండి ఎంత ఫైన్ క్వాలిటీ ఉందో చూడండి. మీకు బాగా అర్థమవుతుంది మంగళగిరి ఎలా ఉంటుందో చూడండి. ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అన్నమాట శారీ అంతా. ఇది అదిరిపోయింది కదా కాంబినేషన్ మాత్రం. సో ఇది సో చూసారు కదా శారీస్ అంతా. సో ఎవరైనా కావాలి అంటే అంటే వెంటనే బుకింగ్స్ అనేది స్టార్ట్ చేసుకోండి. అండ్ మన శారీస్ కాదు కదా అని అస్సలు అనుకోవద్దు. ఒక్కసారి గూగుల్లో I mean యూట్యూబ్లో సెర్చ్ చేయండి, సెర్చ్ చేసి కాస్ట్లు తెలుసుకోండి. మనదే తక్కువ ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ చూడండి, మనదే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఓకేనా? చూసి హ్యాపీగా తీసేసుకోండి. ఎందుకంటే మళ్ళా మళ్ళా దొరికే శారీస్ కాదు. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి అనమాట. సో రేర్ కలర్ కాంబినేషన్స్ అనేది నేను తెప్పించానండి. సో హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసుకోండి. నేను చాలా మెసేజ్లు చదవట్లేదు. నేను ఉప్పాడ తీసుకున్న ఎక్సలెంట్ శారీ అండ్ సెండ్ చేశారు. Thank you so much అండి. నాకు లైవ్ ఎండ్ ఎండ్ అయిన తర్వాత కింద కమెంట్స్లో కూడా ఒక మెసేజ్ చేయండి. నాకు చాలా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. నాకు వర్క్లో ఫ్యాన్సీ శారీస్ చూపించండి వర్క్లో. సో ఏదైనా సరే అండి, నేను మార్కెట్లో ఏది యూనిక్గా ఉంది, ఏంటి what is what ఏంటి అనేది అదే ఇంట్రొడ్యూస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. మీరు అడిగిన శారీస్ కమింగ్ డేస్లో వస్తే కంపల్సరీగా I will try అండి. నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఓకేనా? Because georgette కాదండి, మనకి జార్జెట్ ఫీలింగే ఉంటుందండి. శారీ అంతా మంచి జార్జెట్ ఫీలింగ్గా ఉంటుంది. కానీ ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ మీద ప్రింట్స్ అన్నమాట. అంటే వాష్ చేస్తే పోవడం కానీ అట్లంతా ఏం ఉండదు అనమాట. ఉప్పాడ శారీస్ రీస్టాక్ చేయండి two thousand nine hundred. Yeah sure అండి. అసలు కొత్త మోడల్ అయినా కూడా ఎంత ఎంకరేజ్ చేస్తారంటే అంత ఎంకరేజ్ చేస్తారు. మనకి ఇంకా అందులో లావెండర్ అండ్ లెమన్ ఎల్లో అవైలబుల్గా ఉందండి. ఆ కలర్స్ ఎక్కువ మంది అడుగుతున్నారు, ఎక్కువ అవే నేర్పించాను అనమాట. Lemon yellow and lavender. Previous video చూస్తే వీడియోస్లో ఉన్నాయి మీకు లెమన్ ఎల్లో అండ్ లావెండర్, ఆ రెండు అవైలబుల్గా ఉన్నాయండి. లావెండర్ అనేది బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. నేను ఇందాక ఇందాక కాదు, ఇంతకు ముందు ఎప్పుడో నేను కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేశాను నేను లావెండర్ శారీ కట్టుకొని. ఫ్రీ బుకింగ్స్ కూడా అయ్యాయి వాటి మీద. సో పార్వతి గారు హాయ్ మా new subscriber, thank you so much అండి. మీ ప్రేమకి మీ ఆదరణకి thank you so much. మీరు చూడడమే కాకుండా, మీరు వీవర్స్ ప్రైస్ కొనడమే కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. సో ఓకేనా, మీరు శారీస్ కొన్నా కొనకపోయినా అట్లీస్ట్ వీడియో చూడండి. వీడియో చూసి వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది జస్ట్ ఒక ఎంక్వైరీ పర్పస్ అన్న తెలుసుకోండి. శారీ కొనాలి అనేది నా ఇంటెన్షన్ కాదండి, కానీ ప్రతి ఒక్కరికి వీవర్ నుంచి శారీ అంద అందాలి అనేది నా ఇంటెన్షన్. సో హాయ్ స్వాతి గారు, ఎలా ఉన్నారు? సో ఓకే, లైవ్ అయితే ఏం చేస్తున్నానండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది లైవ్ చేసి. సో ఎవరైనా బుకింగ్ చేసుకోవాలంటే ఆన్ the spot booking అయితే చేసుకోండి. జస్ట్ మనకి ఎయిట్ శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, ఏది డబల్ అయితే లేదు. కానీ ఇవి మళ్ళీ ఫ్రీ బుకింగ్స్ తీసుకోవాలన్నా కూడా చాలా టైం అయితే పడుతుందండి. అందుకే వెంటనే బుకింగ్ అనేది స్టార్ట్ చేసాను. డిస్పాచ్ కూడా టుమారోనే. ఈరోజు మీకు గురువారం కదా, ఫ్రైడే ఫ్రైడే ఈవినింగ్ ఈ టైం కల్లా ట్రాకింగ్స్ అనేది మీ హ్యాండ్లో ఉంటాయండి. సో ఫెస్టివల్ కాబట్టి మనం కూడా డే బై డే మనం షిప్పింగ్ అయితే చేస్తున్నాము. సో ఎవరైనా కావాలి అంటే అంటే వెంటనే బుకింగ్ చేసుకోండి. అండ్ లైవ్లో చూసిన వాళ్ళు శారీస్ బుకింగ్ చేసుకుని నేను వీడియో అనేది కూడా చేయనండి. లైవ్ అయితే చాలా ఎక్సలెంట్గా వస్తుంది, ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట క్లారిటీ అనేది. కావాలి అంటే ఇప్పుడే బుకింగ్ చేసుకోండి. వీడియో అయితే వీటి మీద చేస్తానో లేదో నాకైతే ఐడియా లేదండి, ఓకేనా? I'm also your subscriber, thank you so much అండి స్వాతి గారు, thank you so much. Okay, live end చేస్తున్నానండి. శారీస్ కావాలి అంటే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి, ఓకేనా? Thank you. కానీ మర్చిపోదండి, జిగ్జాగ్ శారీస్ ఎవరైతే కొన్నారో వాళ్ళు ఖచ్చితంగా నాకు ఫీడ్బ్యాక్ అనేది కావాలి అండి. ఎందుకంటే నాకు చాలా కాన్ఫిడెన్స్ అనమాట. జిగ్జాగ్ శారీస్ కొన్ని వేలు అమ్మింటాను నేను, వందలు కూడా కాదు, కొన్ని వేల శారీస్ సేల్ చేస్తుంటాం మనం. అందులో ఎప్పుడు ఏ రాలేదండి, ఎవరో పెట్టారు తక్కువ ప్రైస్ ఉంది. ఇప్పుడండి ఒకటి ఏంటంటే డెడ్ అయిన స్టాకు నేను సగం రేటుకే పెట్టేస్తానండి. అది చూసి ఏమనుకుంటారు ముందు కొన్న వాళ్ళు, మా మేము కొన్నదానికంటే చాలా తక్కువ ప్రైస్లో పెట్టిందని అనుకుంటారు కదా. కానీ అది డెడ్ స్టాక్ అని ఎవరికి తెలుస్తుంది, తెలియదు కదా. ఆఫర్లో ఉన్నవన్నీ ఆ డెడ్ స్టాక్ ముందు వీడియోస్లో ఎవరైతే వెళ్ళవో అవే డెడ్ స్టాక్లో ఉంటాయండి. బట్ దేవుడి దయ వల్ల మనకి ఏంటంటే డెడ్ స్టాక్ అనేది అస్సలు ఉండదు మనకి. ఏ రోజు వీడియోకి ఆ రోజులో మనకి శారీస్ అనేవి ఖచ్చితంగా వెళ్ళిపోతాయండి, ఒక సింగిల్ పీస్ కూడా మిగలదు. మీరు ఎప్పుడైనా చూసారా నేను ఆఫర్లో శారీస్ తీసుకురావడము? ఏదైనా న్యూ వీవింగ్ లాంచింగ్ అయినప్పుడు ఆఫర్లో ఇవ్వడం కానీ, లేదా కొత్త శారీస్ లాంచింగ్ అయినప్పుడు ఆఫర్లో పెట్టడం కానీ చేస్తుంటాను. కానీ ముందు వీడియోస్లో ఉన్న శారీస్ నేను ఎప్పుడైనా నేను మీకు లైవ్లో లైవ్లో చూపించి ఆఫర్లో పెట్టడం కానీ ఎప్పుడైనా చేశానా? రీస్టాక్ అయితే దాన్ని ఇంటిమేట్ చేయడమే కానీ అదొక్కటి గుర్తు పెట్టుకోండి, మన దగ్గర ఓల్డ్ స్టాక్ అనేది ఉండదు, ఎప్పటికప్పుడు న్యూ వీవింగే అవుతుంది. ఓకేనా? Thank you అండి, thank you so much. Good night, bye, take care.